అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బంధాలు బంధుత్వాలు, రచన కట్టెకోల విద్యుల్లత గారు. మరి కథలోకి వెళ్దామా? రాఘవరావు గేటుకేసి తన ఇంటి ముందు పెట్టి ఉన్న భార్య విశాల పార్థివ దేహం కేసి మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు. నిన్నటి వరకు నవ్వుతూ తుళ్ళుతూ తమ మధ్య తిరిగిన తన విశాల ఇక లేదు అన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతోంది మనస్సు. అయితే విశాల మరణించింది అన్న వార్త తెలిసి కూడా తమ బంధువర్గం వాళ్ళు ఎవరూ రాకపోవటం ఆయన మనసును ఇంకా ఎక్కువగా బాధిస్తోంది. లోపల నుంచి తన కొడుకుల మాటలు వినిపించాయి. పోన్లే, అమ్మ అలా నిద్రలోనే చనిపోయింది, ఏదో అనారోగ్యంతో హాస్పిటల్ డాక్టర్లంటూ తిరగక్కర్లేకుండా అంది పెద్దవాడి గొంతు. అవునన్నయ్య, ఈ రోజుల్లో హాస్పిటల్కి వెళ్తే మాటల బోలే డబ్బు ఖర్చు, ఆ డబ్బే ఉంటే ఇంకో అవసరానికి పనికొస్తుంది అంటున్నాడు చిన్నోడు. చిచి, కన్న తల్లి మరణంలో కూడా డబ్బు గురించి మాట్లాడుకుంటున్నారు కొడుకులు. ఎంత హేయమైన విషయం. బాధగా మూలిగింది మనస్సు. విశాల మొహం కేసి చూశాడు. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అంటూ తనను చూసి నవ్వుతున్నట్టుగా అనిపించింది. ఒక్కసారిగా గతంలోకి జారిపోయాడు రాఘవరావు. ఏమండి, మీ పిన్నిగారు అబ్బాయి పెళ్ళి పాపం మరీ మరీ పిలిచారు, వెళ్ళకపోతే బాగుండదండి, వెళ్ళి చూద్దాం అంది విశాల. చూడు, ఇప్పుడు పెళ్ళికి వెళ్ళాలంటే దగ్గర బంధువులం గనక పిన్నికి బాబాయికి పెళ్లి కొడుక్కి అందరికీ బట్టలు కొనాలి, బోల్డ్ ఖర్చు. ఆ డబ్బే ఉంటే మరో అవసరానికి పనికొస్తుంది. అసలే పిల్లలు ఎదుగుతున్నారు, వాళ్లకు బోలెడన్ని కొనాల్సి ఉంటుంది, ఒంటి చేతి సంపాదన. నువ్వు ఇలాంటి ఖర్చులన్నీ పెట్టకు అన్నాడు. అది కాదండి, ఖర్చు అనుకుని మన వాళ్ళ ఇళ్లలో జరిగే శుభకార్యాలకు వెళ్ళకపోతే బంధుత్వాలు ఎలా మిగులుతాయండి? విశాల, నన్ను విసిగించకు. బంధుత్వాలు కాదు, నా పిల్లల భవిష్యత్తు నాకు ముఖ్యం. నేను సంపాదించే ప్రతి రూపాయి వాళ్ళ బాగు కోసమే అయి ఉండాలని నా తాపత్రయం. అర్థం చేసుకో. ఇక ఈ సంభాషణ ఇక్కడతో ఆపేయ్ అన్నాడు చిరాకుగా. పాపం విశాల మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తన పిల్లల భవిష్యత్తు అన్న తాపత్రయమే ఇంధనంగా తన బతుకు బండిని నడిపాడు. బ్యాంకులో క్లర్క్గా మొదలైన జీవితం గబగబా ముందుకు సాగుతూ ఒక 5 సంవత్సరాల్లో ఆఫీసర్ హోదాలోకి వచ్చింది. పిల్లల చదువులు పెరిగి వాళ్ళు చదివే స్కూలు మారింది. అలా ఖర్చు పెరిగింది. తన మనస్తత్వం మాత్రం మారలేదు. ఏమండి, మా బాబాయ్ చనిపోయాడంట, నాన్న ఫోన్ చేశారు, మనం చూడటానికి వెళ్ళకపోతే బాగుండదు.
మా బాబాయ్ పాపం మన పెళ్ళికొచ్చి నాన్నకు సాయం కోసం 10 రోజులు ఉన్నాడు. మమ్మల్ని చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఇప్పుడు మనం వెళ్ళకపోతే బాగుండదండి. ఆఫీస్ నుంచి రాగానే కళ్ళనీళ్లతో చెప్తున్న విశాలను చూసి కోపం ముంచుకొచ్చింది రాఘవరావుకి. విశాల, ఇప్పుడు పిల్లల పరీక్షలు జరుగుతున్నాయి, అది తెలిసి నువ్వు ఇలా మాట్లాడటం ఏమన్నా బాగుందా? ఇప్పుడు మనం వెళ్ళినా వెళ్ళకపోయినా చనిపోయిన వ్యక్తి తిరిగి రాడు కదా. ఇప్పుడు అంత దూరం వెళ్ళాలంటే బెంగళూరు ఎంత ఖర్చు, 3-4 రోజులు వెళితే పిల్లల చదువులకి ఎంత ఇబ్బంది, ఇవన్నీ ఆలోచించావా అంటూ భార్యకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయాడు. పాపం అవకాశం దొరికినప్పుడల్లా తనకు బంధుత్వాల గురించి, నలుగురితో బంధం ఉండవలసిన అవసరం గురించి చెప్పటానికి ప్రయత్నిస్తూనే ఉండేది విశాల. కొన్ని సందర్భాల్లో డబ్బు కన్నా నా అనే మనిషి అవసరం ఎంత ఉంటుందో, ఇప్పుడు మనం ఎవరితోనూ సంబంధాలు ఉంచుకోకపోతే ఆ సమయంలో ఎంత చింతించాల్సి వస్తుందో చిలక్కి చెప్పినట్టు చెప్పింది. అప్పుడు తనకెక్కలేదు మొద్దుబుర్ర. అప్పుడు తన దృష్టి అంతా తను, తన భార్య, తన పిల్లలు, వారి ఎదుగుదల అంతే, వేరే ఆలోచన చేయలేదు. కానీ ఇప్పుడు తన కళ్ళెదురుగుండా తన విశాల నిర్జీవంగా ఉన్నప్పుడు తన మనసు ఆమె చెప్పిన నా అనే ఆ ఒక్క వ్యక్తి కోసం వెతుకుతోంది. ఆమె చెప్పిన మాటలు ఇప్పుడు అర్థమవుతున్నాయి. కానీ ఏం లాభం, ఇప్పుడు తన గతాన్ని మార్చలేడుగా. తనకే లేని బంధుత్వాలు, ప్రేమలు తన పిల్లలకి ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళని తానేనాడైనా ఎవరితోనైనా కలవనిస్తేనే కదా. గతాన్ని కాదు కానీ భవిష్యత్తుని ఖచ్చితంగా మార్చాలి. ఇకనైనా తను మారాలి. ఈనాడు తను ఈ కొద్దిసేపటి నుంచి అనుభవిస్తున్న ఒంటరితనం రేపు తన పిల్లలు అనుభవించకూడదు గట్టిగా నిర్ణయించుకున్నాడు రాఘవరావు. విశాల దశదిన కర్మలు పెద్ద ఆర్భాటం లేకుండా గడిచిపోయాయి. వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది. వారిలో కూడా చాలామంది ఆమె తరపు వారు, మమకారం చంపుకోలేక వచ్చిన వాళ్ళు. మరికొంతమంది విశాల మంచితనం వల్ల, ఆ చుట్టుపక్కల వారితో పెంచుకున్న స్నేహబంధం వల్ల వచ్చిన వాళ్ళు. రాఘవ కొడుకులిద్దరికీ ఒక సంవత్సరమే వ్యత్యాసం. ఇద్దరు బాగా చదువుకుని మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఒకేసారి పెళ్ళిళ్ళు చేసి కొడుకులు కోడళ్ళు సంతోషంగా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే చూసి ఆనందించాలని ఎంతో కోరుకుంది విశాల. ఆమె బతికుండగా ఆ కోరిక తీరలేదు. ఎన్నో సంబంధాలు చూసింది. తనకు నచ్చినవి విశాలకు నచ్చలేదు, విశాలకు నచ్చినవి తనకు నచ్చలేదు. ఇప్పుడు ఆ సంబంధాల్లో విశాలకు నచ్చిన 2 సంబంధాలు మళ్ళీ చూశాడు రాఘవరావు. అవి తనకప్పుడు సుతారము నచ్చలేదు. వాటిలో ఒకటి తన స్నేహితుడి కూతురు శ్రీవల్లి, ఇంకోటి విశాల వాళ్ళ తరపు బంధువుల అమ్మాయి ఆరాధ్య.
అమ్మాయిలిద్దరూ బాగా చదువుకున్నవారు, చాలా అందమైన వాళ్ళు కూడా. కానీ వాళ్ళిద్దరివి ఉమ్మడి కుటుంబాలే. అలాంటి కుటుంబంలో అమ్మాయిని తెచ్చుకుంటే వాళ్ళ ఇళ్లలో జరిగే ప్రతి చిన్న వేడుకకి వెళ్లేందుకే తన పిల్లల సంపాదన సరిపోతుందంటూ వాటిని తను తోసిపుచ్చాడు. ఇప్పుడు రాఘవరావు ఆ ఇద్దరు అమ్మాయిలతోనూ వాళ్ళ తల్లిదండ్రులతోనూ మాట్లాడాడు. తల్లి చనిపోయింది కనుక ఈ సంవత్సరం పెళ్లి చేయకూడదు, కానీ ఈలోగా స్నేహం పేరుతో తను తన కొడుకులు తరచూ వాళ్ళని కలుస్తామని, తద్వారా తన కొడుకులకు ఉమ్మడి కుటుంబంలోని వ్యక్తుల మధ్య ఉండే ప్రేమానురాగాలు, అనుబంధాలు అర్థమయ్యేందుకు అవకాశం ఉంటుందని చెప్పుకొచ్చాడు. అదృష్టవశాత్తు వాళ్ళు ఒప్పుకున్నారు. అలాగే అతను తీసుకున్న ఇంకొక ముఖ్యమైన నిర్ణయం ఈ సంవత్సరం అంతా తన వైపున భార్య వైపున ఉన్న బంధువర్గాన్ని కలవటం. తమ బంధువులలో 2-3 కుటుంబాల వారి ఆర్థిక స్థితి సరిగ్గా లేని కారణంగా పిల్లలకు సరైన చదువు చెప్పించలేకపోతున్నారని, వాళ్ళకి సాయం చేస్తే బాగుంటుందని విశాల చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఇప్పుడు నిజానికి తాను ఆర్థికంగా మంచి స్థితిలోనే ఉన్నాడు, కొడుకులు కూడా అంతే కనుక ఇప్పుడు ఆ పని చేయటానికి పూనుకున్నాడు. దానివల్ల కొంతైనా బంధువుల్లో మంచి పేరు తెచ్చుకునేందుకు పునాది వేసుకోవచ్చు అనే ఆలోచన. అలా ఒక 3 కుటుంబాల్లోని 3 పిల్లల చదువుల బాధ్యత పూర్తిగా తీసుకున్నాడు. అలాగే తన స్నేహితులు, బంధువుల ఇళ్లల్లోని ప్రతి శుభ అశుభ కార్యక్రమాలకు తప్పకుండా హాజరవడం మొదలెట్టాడు. తను వెళ్ళటమే కాకుండా వీలైనప్పుడల్లా తన కొడుకులకు కూడా బలవంతంగా తీసుకెళ్ళటం చేశాడు. ఇదంతా చూస్తూ కొడుకులు మొదట్లో తండ్రితో వాదులాడటం, విసుక్కోవటం చేశారు. కానీ శ్రీవల్లి ఆరాధ్యల పరిచయం, వాళ్ళ ఇళ్లకు వెళ్ళొస్తూ ఉండడం వల్ల అలా మన వాళ్ళు బంధువులు అంటూ అందరూ కలిసి ఉండటంలోని ఆనందాన్ని వాళ్ళు కూడా ఎంజాయ్ చేయటం నేర్చుకున్నారు. ఇన్ని సంవత్సరాలు తామేం కోల్పోయారో అర్థమవుతోంది వాళ్ళకు కూడా. అంతటితో ఆగలేదు రాఘవరావు. తమ ఇంటి దగ్గరలోని వృద్ధాశ్రమానికి వారానికి ఒకరోజు వెళ్ళి అక్కడ వారితో ముచ్చటిస్తూ వారి యోగక్షేమాలు కనుక్కుంటూ వాళ్ళకు కావాల్సిన చిన్న చిన్న అవసరాలు తీర్చడం లాంటి పనులు కూడా చేయటం మొదలెట్టాడు. అలా కేవలం తన బంధువులైన వాళ్లే కాక ఇంకా పెద్దదైన విశాలమైన కుటుంబాన్ని పొందాడు. విశాల సంవత్సరీకమైన వెంటనే పంతులు గారితో మాట్లాడి తన కొడుకుల పెళ్లిళ్లకు ముహూర్తాలు పెట్టించాడు. ఇప్పుడు అతనింట్లో నిశ్చితార్థం దగ్గర నుంచి పెళ్లి వరకు ప్రతి వేడుక బోలెడు మంది బంధువులు, స్నేహితులతో కళకళలాడుతూ అంగరంగ వైభవంగా జరుగుతోంది. మన చుట్టూ ఉన్న మన కుటుంబంతో పాటు మన వాళ్ళు అనే ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు ఉంటే అందులో ఎంత ధైర్యం, ఆనందం ఉంటుందో ఇప్పుడు అర్థమైంది రాఘవరావుకి. కళ్యాణ మండపం దగ్గర పెట్టిన ఫోటోలో నుంచి విశాల తనను చూస్తూ సంతోషంగా నిండు హృదయంతో నవ్వుతున్నట్టుగా అనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి రాఘవరావుకి. అదండి బంధుత్వాల యొక్క ప్రాముఖ్యత. అలాగే అందరితో కలిసి ఉంటే మనకు కలిగే మానసిక ప్రశాంతత, వీటి గురించి ఈ కథ వివరించడం జరిగింది. Thank you very much. ధన్యవాదాలు.